హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఏంటి కుండను చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈరోజు ఈ కుండలో ఒక మంచి మ్యాంగోతో ఐస్ క్రీమ్ చేద్దాం. మ్యాంగో మట్కా kulfi చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, జస్ట్ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే ఇట్లా ఒక కుండనైతే తీసుకున్నాను. ఆ తర్వాత ఐస్ క్రీమ్ కోసం ఒక 2 మామిడికాయలను బాగా పండినవి తీసుకోవాలి. ఈ మామిడికాయలను కట్ చేసుకొని లోపల ఉన్న గుజ్జంతా తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇట్లా గుజ్జంతా సపరేట్ చేసి పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు దాకా ఇట్లా గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. మీరు ఈ గోధుమ పిండి ప్లేస్లో కార్న్ఫ్లోర్ అయినా తీసుకోవచ్చు, లేదా బియ్యం పిండి అయినా తీసుకోవచ్చు. దీన్ని ఇట్లా ఒక ప్యాన్లో వేసుకొని కలర్ చేంజ్ అయ్యి అలాగే మంచి స్మెల్ వచ్చే వరకు ఇట్లా వేయించి పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇట్లా ఒక మిక్సీ జార్ని తీసుకొని మిక్సీ జార్లో కాచి చల్లార్చినటువంటి పాలు, అలాగే మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి గోధుమ పిండి, అలాగే ఒక కప్పు దాకా షుగర్, అంటే మామిడికాయ పులుపుని బట్టి షుగర్ అయితే యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక 10 రూపాయల ప్యాకెట్ పాల పొడిని కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఇంట్లో స్టోర్ చేసుకున్నటువంటి ఒక 2-3 డేస్ ముందు నుండి స్టోర్ చేసుకున్నటువంటి పాల మిగడని అయితే వేసుకుంటున్నాను. ఎక్కువ రోజులు స్టోర్ చేసుకున్నటువంటి పాల మిగడని అయితే తీసుకోకండి, ఎందుకంటే ఐస్ క్రీమ్ టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. ఆ తర్వాత దీనిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి మ్యాంగో ప్యూరిన్ కూడా వేసుకొని మెత్తగా అయ్యేలాగా మిక్సీ అయితే పట్టుకోవాలి. చూసిర్రా ఎంత స్మూత్గా ఉందో. ఇట్లాంటి టెక్స్చర్ వచ్చేదాకా ఆపుకుంటూ మిక్సీ అయితే పట్టుకోవాలి. చాలా స్మూత్గా ఉండాలి, అప్పుడే ఐస్ క్రీమ్ అనేది స్మూత్గా వస్తుంది. ఆ తర్వాత దీన్ని ఇట్లా ఒక కుండనైతే తీసుకున్నాను. ఈ కుండని బాగా నీట్గా వాష్ చేసుకొని ఆ తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఈ మిక్చర్ని వేసుకొని దీన్ని క్లోజ్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఒక 8 గంటల పాటు ఉంచుకోవాలి. ఇట్లా మూతనైతే పెట్టుకొని, లేదంటే ఒక కవర్ కానీ లేదంటే సిల్వర్ కాయిల్తో కానీ ఇట్లా కవర్ చేసుకొని పెట్టుకోవచ్చు. నాకైతే కొద్దిగా మిగిలితే గ్లాసులలో అలాగే గిన్నెలో వేసి పెట్టుకున్నాను. దీనిలోకి మనం కుల్ఫీ లాగా అంటే కుల్ఫీ మౌల్స్ ఉంటాయి కదా, దానిలో కూడా వేసుకొని చేసుకోవచ్చు. కుండ లేకపోతే అట్లా కూడా ట్రై చేయండి. ఇట్లా 8 గంటల పాటు పెట్టుకుంటే మన టేస్టీ టేస్టీ ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. చూసిర్రా ఎట్లొచ్చిందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, చేసుకొని తినండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా ఈజీ, కేవలం ఇంట్లో ఉండే వాటితోటే చేసుకోవచ్చు. అచ్చం బయట కొన్నట్టే ఉంటుంది ఐస్ క్రీమ్, చాలా యమ్మీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసిర్రా ఎంత క్రీమీగా ఉందో, టెక్స్చర్ అయినా టేస్ట్ అయినా సూపర్ ఉంటుంది. అలాగే నేను గిన్నెలో వేసింది కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకేంటి, నా వీడియో కనుక మీకు నచ్చిందా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే నన్ను ఇట్లనే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you for watching. Bye bye.